నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. సంఘపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో మేషరాశి వారు జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో అనుకూలము, వ్యాపార విషయాల్లో మిశ్రమ ఫలితాలుంటుంటాయి. అన్ని విధాలుగా ఆలోచనలు చేసి ప్రయత్నాలు చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించాలి. వృషభ రాశి వార్లకు ఈరోజు అనుకోనటువంటి కార్యక్రమాలు ఏర్పాటవుతూ ఉంటాయి. ప్రయాణాలు కూడా చేసే సందర్భాలు ఉంటుంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఎదురైనప్పుడు జాగ్రత్తగా వాటిని అధిగమిస్తూ ఉండాలి. పెద్దవారి యొక్క సలహాలు సూచనలు మేలు చేస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కనకాంబర పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. ఆధ్యాత్మిక వాతావరణంలో కాసేపు ఉండేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఈరోజు వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతనమైనటువంటి పనులను ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపారాలు, పారిశ్రామిక రంగాలతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించి అరటి పండును నివేదన చేయండి. సింహరాశి వార్లకు ఆర్థికాభివృద్ధితో కూడినటువంటి పనులుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో శుభ కార్యక్రమాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. వ్యవహారిక విషయాల్లో అనుకూలత ఉంటుంది. ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలతలు పెంచుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి పాలు పళ్లను నివేదన చేస్తూ ఉండండి.
కన్యారాశి వార్లకు ఈరోజు వ్యయప్రయాసల కోర్చి కొన్ని కష్టమైనటువంటి పనులు పూర్తి చేస్తుంటారు. ఆదర్శవంతంగా ఉండేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. పనుల్లో అవరోధాలు కూడా చోటు చేసుకుంటుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును స్తోత్రపారాయణం చేయటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు కష్టపడటం ద్వారా కొన్ని శుభ ఫలితాలను పొందుతుంటారు. ప్రయాణ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దుబారా ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చలివిడిని నివేదన చేయండి. వృశ్చిక రాశి వార్లకు కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. స్నేహితుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. ఆకస్మిక ప్రయాణాలు, కార్యక్రమాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఉద్యోగ విషయాల్లో పరిస్థితులు నెమ్మది నెమ్మదిగా మీకు అనుకూలంగా మారుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి విశేషమైనటువంటి పుష్పములు సమర్పణ చేయండి. ధనుసు రాశి వారు ప్రయాణాల విషయంలో, వాహనాల విషయంలో తొందరపడకూడదు. పనుల్లో ఆటంకాలు, ఖర్చులు ఉంటుంటాయి. తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో సానుకూలం కంటే కాస్త అధికమైనటువంటి తృప్తిని పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి పాయసమును నివేదన చేయండి. మకర రాశి వార్లకు వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు కలిసి వస్తాయి. ఆర్థిక ప్రగతి అనేది ఆనందాన్నిస్తూ ఉంటుంది. ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు అప్పుల బాధలు ఇబ్బందులను కలగచేస్తుంటాయి. సంపాదించినటువంటి ధనమంతా కూడా వ్యక్తిగత కుటుంబపరమైనటువంటి అవసరాలకు సరిపోతుంటాయి. ఆస్తి వివాదాలు ఏర్పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార ఉద్యోగ విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేయటం, స్వామివారికి పెరుగన్నమును నివేదన చేయటం మంచిది.
మీనరాశి వార్లకు కుటుంబ కార్యక్రమాలుంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతుంటాయి. పరిచయాలను ఉపయోగించుకొని పనులు పూర్తి చేసుకోవటం, ఆర్థికంగా బలపడేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మరువముతో ఎరుపు రంగు పుష్పాలతో పూజించే ప్రయత్నం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.